శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి జీవితంలోకి ఒక వ్యక్తి వస్తున్నాడు. వీరి జీవితం ఇప్పుడు పూర్తిగా చేంజ్ కాబోతూ ఉంది. మీరైతే నెంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి మీకు ఎన్నో అదృష్టాలను తీసుకురాబోతూ ఉన్నాడు. పరమేశ్వరుడి అనుగ్రహంతో రాబోయే రోజులు అంతా కూడా ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. వృశ్చిక రాశి జీవితంలో వచ్చే వ్యక్తి ఎవరు, వారి కారణంగా ఏ విధమైన మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాలను తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. అలాగే జై భవానీ అని కామెంట్ చేయండి. రాశిచక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. నిన్నటి వరకే వృశ్చిక రాశి వాళ్లకు కష్టాలు బాధలు అన్నీ కూడా పరిమితం అయ్యాయి అని చెప్పుకోవాలి. ఇలా ఎందుకు అంటే మరో ఇరవై ఎనిమిది గంటలలో అంతా కూడా వీరికి మంచి రోజులే ప్రారంభం కాబోతూ ఉన్నాయి. అవునండి, పూర్వజన్మల పుణ్యఫలితమో ఏమో తెలియదు కానీ మీకైతే రేపటి నుండి కూడా మీ జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి విపరీతమైనటువంటి శుభాలను, అదృష్ట యోగాలను తెస్తున్నాడని చెప్పుకోవాలి. ఈ కారణంగా మీరు ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని పొందుతూ నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి రావడం కారణంగా మీ జీవితం అంతా కూడా కలిసి రాబోతూ ఉంది. ఎన్నో విధాలుగా కూడా మీకైతే ఉపయోగదాయకంగా మారుతుంది. ఆ వ్యక్తి వలన టోటల్గా మీ లైఫ్ అయితే పూర్తిగా చేంజ్ అయ్యేటటువంటి అవకాశాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. అయితే ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరే మంచి మనస్సు ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇచ్చేటటువంటి సలహాలు, ఐడియాలు, సూచనలు ఇప్పుడైతే మీకు రాబోయే కాలంలో అయితే ఎంతగానో దోహదపడబోతోంది. రాబోయే రోజులలో అన్ని విధాలుగా కూడా మీకైతే కెరియర్లో అన్ని రంగాలలో మీకు రాబడి అనేది విపరీతంగా పెరగబోతూ ఉంది. ఇప్పుడైతే మీకు ఈ సమయంలో ధనవర్షం అనేది చాలా అధికంగా రాబోతోంది. విపరీతమైనటువంటి అదృష్టం మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి జాతకులకు మీ జీవితంలో ఇప్పుడు ఎన్నో రకాలైనటువంటి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీ లైఫ్ అనేది ఇప్పుడు ఎంతో వినూత్నంగా మారబోతోంది. అయితే ఇదంతా జరగడానికి గల కారణం ఏంటంటే ఆ వ్యక్తి ఎవరు అంటే మీకు బిజినెస్లో పరిచయం అవ్వవచ్చు, లేదా ఆఫీసులో పరిచయం కావచ్చు, లేదా మీరు ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు మీకు పరిచయం కావచ్చు. ఇలా మీ జీవితంలోకైతే తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చి అవకాశం అయితే కనిపిస్తోంది. అలాగే మరో ఇరవై ఎనిమిది గంటలలో మీరైతే నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. ఆ వచ్చేటటువంటి వ్యక్తి అయితే మీకు ఎంతగానో హెల్ప్ అవుతారు. మీరు చేసేటటువంటి ఏ పనిలో అయినా కూడా మీతో తోడుగా ఉంటారు. అన్ని విధాలుగా మీకు సపోర్ట్ని అందిస్తారు. వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి నేర్పిస్తారు. ఆ వ్యక్తి విశదీకరించి చెప్పడంతో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాలైతే ఇప్పుడు చాలా తేలికగా తెలుసుకోగలుగుతారు. అయితే అందులో నుంచి మీరు మంచి చెడులను గ్రహించి మీరైతే ముందుకు వెళ్తూ ఉంటారు. మీకైతే ఇప్పుడు సలహాలని సూచనలని వారైతే ఇవ్వడంతో అవి అన్నీ కూడా ఈ సమయంలో మీకైతే ఎంతగానో తోడ్పడతాయి. ఈ సమయంలో మీ జీవితం ఏంటో ఆ వ్యక్తి మాటల వలన మీకైతే ఇప్పుడు తెలియబోతోంది. అది ఎవరు, ఏ విధంగా, ఎలా, ఎప్పుడు మీరు మాట్లాడాలో, ఏ విధంగా మీరైతే మెదులుకోవాల్సి ఉంటుందో ఇలా ప్రతీది కూడా మీకైతే ఆ వచ్చేటటువంటి వ్యక్తి ఒక గురువులాగా మీకు నేర్పిస్తారు. ఒక ఫ్రెండ్లా మీ తోడు ఉంటాడు. అయితే ఆ వచ్చేటటువంటి వ్యక్తి మాటలు మీ జీవితం పైన చాలా పెద్ద పెద్ద ప్రభావం పడబోతోంది. ఈ కారణంగా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఇప్పుడు ఎంతో అద్భుతంగా రాణిస్తారు. మీకు ఈ సమయంలో ఉద్యోగ రంగంలోనూ ప్రమోషన్లో పురోభివృద్ధి కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ల కోసం ఇప్పటి వరకు మీరు చేసినటువంటి ప్రయత్నం, కృషి అయితే ఇప్పుడు అనుకూలిస్తోంది. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో కూడా ఊహించిన దానికంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీకు రెట్టింపు విధంగా లాభాలు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తోంది. విపరీతంగా మీకైతే అదృష్టం పడుతోంది. మీరు చేస్తున్న వ్యాపారాలు అయితే ఇప్పుడు ఈ సమయంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లబోతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. మీరు ఈ సమయంలో గొప్పగా పేరు తెచ్చుకుంటారు. ఇక స్టూడెంట్స్ విషయంలో చూస్తే గనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు పరీక్షలలో ఇప్పుడు మంచిగా ఉత్తీర్ణులు అవ్వబోతున్నారు. ఇక అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్లకు మీరు కోరుకున్న ఉద్యోగమే లభించబోతూ ఉంది. ఇక విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వాళ్లకు మీ విదేశ ప్రయాణం అనేది ఇప్పుడు తప్పక నెరవేరబోతూ ఉంది. ఉద్యోగపరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, ఏదైనా సరే ఇప్పుడైతే సక్సెస్ఫుల్గా మీరైతే ఫారెన్ వెళ్తారు. ఇక పాస్పోర్ట్కి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవైతే ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. ఇప్పుడైతే మీకు ఈ సమయం ఎంతో అనుకూలంగా మారబోతూ ఉంది. ఇక స్టూడెంట్స్కి సంబంధించి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునేటటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు స్టూడెంట్ వీసా రాబోతూ ఉంది. ఇక అదేవిధంగా అక్కడే చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేయాలనుకునే వాళ్లకు కూడా మీకు వర్క్ సంబంధించిన పర్మిషన్తో కూడినటువంటి వీసా వచ్చే అవకాశం ఉండబోతూ ఉంది. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు ఎంతో మంచి మంచి పరిణామాలు చోటు చేసుకోనున్నాయి. ఇక వృశ్చిక రాశి వ్యక్తులకు వివాహమైనటువంటి వాళ్లకు ఈ సమయంలో మీ వివాహ జీవితం అనేది పూర్తిగా కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి తరపు నుండి ఆస్తి కలిసి వచ్చేటటువంటి ఛాన్స్ కనిపిస్తోంది. అధికంగా ఇటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక నిరుద్యోగులకు ఇప్పుడు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరుకునే ఒక జాబ్ అయితే మీకు వరించబోతోంది. మంచి అవకాశాలు అయితే ఇప్పుడు వస్తాయి. వాటన్నిటిని కూడా వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవాలి.
అందులో మీరు స్థిరత్వం అనేది పెంచుకోవాలి. అదేవిధంగా వృశ్చిక రాశి వ్యక్తులకు వృత్తి వ్యాపారంలో కూడా చకచక అభివృద్ధి అనేది పొందబోతున్నారు. ముఖ్యంగా లాయర్స్కు, డాక్టర్స్కు, ఇంజనీర్స్కు, అదేవిధంగా ఇతర ప్రొఫెషనల్ రంగాల వాళ్ళు అందరికీ కూడా ఇప్పుడైతే మంచి సమయం అనేది సాగుతుందని చెప్పుకోవాలి. క్లయింట్లు బాగా పెరుగుతారు. ఇక ఈ టైంలో మీరు చాలా మంచి మంచి శుభవార్తలు వింటారు. అలాగే శుభకార్యానికి సంబంధించినటువంటి పనులు మొదలు పెడతారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం కనిపిస్తోంది. మీకు కొద్దిపాటి ప్రయత్నంతోనే పెళ్లి సంబంధం కూడా కుదిరే అవకాశం ఉండబోతోంది. వివాహ సంబంధం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి ఇప్పుడు ఈ సమయం అత్యంత అనుకూలంగా మారబోతూ ఉంది. ఒక మాటలో చెప్పాలి అంటే గనుక మీ జీవితంలోకి వస్తున్నటువంటి ఆ వ్యక్తి పరిచయం వలన మీరైతే మహర్జాతకులుగా మారుతారు. మీకు ధనం అనేది ఇప్పుడు మీ ఇంట్లో ఒక ప్రవాహం రూపంలో వస్తుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. మనస్ఫూర్తిగా మీరు కోరుకునేది ఏదైనా కానీ నిస్వార్థమైనటువంటి కోరిక అయితే తప్పకుండా అది నెరవేరుతుంది. ఇక ఇప్పుడు వస్తున్న రోజులలో మీకు ఆదాయం చాలా బాగా పెరగబోతోంది. అనేక మార్గాలలో మీరైతే ధనాన్ని సంపాదిస్తారు. ఆరోగ్యపరంగా మీరైతే ఇప్పుడు బాగా వృద్ధిని చూస్తారు. అలాగే ఆర్థిక పరంగా అనుకూలంగా చూస్తారు. రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వాళ్లకు ఆదాయం అనేది చాలా బాగుంటుంది. ఈ సమయంలో స్త్రీలు కానీ పురుషులు కానీ మీకు నచ్చిన వస్తువులను అయితే కొనుగోలు చేసుకుంటారు. మీ ఇంటికి విలువైన వస్తువులను కొని తెచ్చుకుంటారు. ఏది ఏమైనప్పటికీ మీ లైఫ్లోకి వచ్చే వ్యక్తి వలన ఇప్పుడు విజయం అనేది మీరు సాధించబోతూ ఉన్నారు. శత్రువులు కూడా ఇప్పుడైతే మీకు మిత్రులుగా మారుతారు. వృశ్చిక రాశి వ్యక్తులు చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటంటే ఒక మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయండి. ప్రతిరోజు ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. ఇక వీలైతే ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి అభిషేకం చేయించినట్లయితే కనుక మీకు విశేషమైనటువంటి శుభయోగాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ అప్డేట్స్ మీరు తెలుసుకోవడానికి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.